సత్యబాబు గారికి పుంజుల మీద ప్రేమే కాదు, వాటి కదలికలపైన నిఘా కూడా ఎక్కువే. కనురెప్పల కదలికల నుండి కాళ్ళు కదిపే విధానం వరకు ఆయన వాటిపై ఎప్పుడూ ఓ కన్నేసి ఉంచుతారు.
Sasyasyamalam.
నల్లూరి సత్యనారాయణ గారు ఏలూరు జిల్లా కామరకోట మండలం కంఠంనేనివారి గూడెంలో గత 10 సంవత్సరాలుగా కోడిపుంజుల పెంపకంలో నైపుణ్యాన్ని సంపాదించారు. కోడిపుంజుల ప్రతి కదలికలపై ఆయనకు అవగాహన ఉంది. ఇంటర్వ్యూ జరిగే సమయంలో ఆయన దృష్టి ఒక కోడిపుంజుపై పడింది. కొంచెం దాని నడకలో తేడాని ఆయన గమనించారట. అంతే, వెంటనే ఆ కోడికి శాకం పట్టండి అని ఆయన తన పరివారానికి పని పురమాయించారు. శాకం అంటే ఏంటి సత్యబాబు గారు అంటే మీకు చూపిస్తాను, sasyasyamalam వీక్షకులు చూసినట్టు ఉంటుందని అందుకు సంబంధించిన ఏర్పాట్లను ఆ మామిడి తోటలోనే ఏర్పాటు చేయించారు. గ్యాస్ స్టవ్, ఒక పెద్ద ఇత్తడి పళ్ళెం, నొప్పులు లాగివేయడానికి వాడే యూకలిప్టస్ ఆయిల్, నీళ్లు వగైరా, ఇలా ఆ పుంజు మహారాజు ఫుల్ బాడీ మసాజ్ కావాల్సిన సరంజామంతా సిద్ధమైంది. ఇక నడకలో అడుగులు తడబడిన పుంజుగారు బాడీ మసాజ్కు సిద్ధమయ్యారు. యూకలిప్టస్ ఆయిల్, నీళ్లు కలిపి ఇత్తడి పళ్ళెంపై చల్లి ఆ ఆవిరిని మెత్తటి క్లాత్తో అద్ది వెచ్చటి ఆ క్లాత్తో ఆ పుంజుకు మర్దనా చేస్తుంటే సత్యబాబు గారి దగ్గర దాని వైభవాన్ని చూసి ఆశ్చర్యం వేసింది.
ఇది శాఖ అని ఒక విధంలో కాళ్ళు ఏళ్ళు నొప్పులు పట్టినా ఖాళీ అప్పుడు తీస్తుంటామండి. రెండోది తప్పితే తయారు వచ్చి పోత అనేది కోడిపుంజుకి వేడి నీళ్ళ స్నానాలు చేపిస్తాం. స్నానం చేపించేసి శుభ్రంగా నీట్గా కడిగి ఏ వారం ఆ వారం వారానికి ఒక్కరోజు ఒంట్లో నొప్పులు గట్ట ఏమీ లేకుండా నీట్గా నొప్పులు లేకోకుండా కోడిపుంజు ఆరోగ్యంగా ఉండి కోడిపుంజుకి ఓవర్ బలం ఏదన్నా ఉన్నా ఆ మక్కుల్లో కానీ కాళ్ళ సందుల్లో కొద్దిగా బలం ఎక్కువైపోయి మదులు బీసుకుపోతాయి. ఆ మదులు అనేది ఫ్రీ అవటం కోసం ఈ శాఖ ఎత్తుంటామండి. ప్రతి నెలకి 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఇస్తామండి. ఇందులో ఒక్కొక్కసారి ఉత్తి నీళ్ళల్లో సాల్ట్ కలిపి తెస్తామండి. జామాయిల్ ఆయిల్ అండి, జామాయిల్ ఆయిలును మనం తాగుతామండి. చీపు నిక్కర అంటారు, చీపు నిక్కర మందుతో కతి నొప్పులు లాగటానికి ఆరోగ్యం బాగుండటం కోసం ఆ రెండింటిని దాన్ని పెనం మీద వేసి చక్కగా పొగబట్టి కోడి కొద్దుతాం, ఆ నొప్పులు తగ్గుతాయి.
అంతా బానే ఉంది. ఆ తర్వాత బరిలో అది పడే పాటు గురించి ఏంటంటారా? జీవితాల్లో గెలవడానికి ఆ మాత్రం పోరాటాలు ప్రతిరోజు మనం చేయట్లేదా? కానీ దాని అంత వైభోగాన్ని మనం పొందుతున్నామా? పొద్దున్నే మటన్తో టిఫిన్లు, డ్రై ఫ్రూట్స్, జొన్నలు, సజ్జలు, వ్యాయామాలు, స్విమ్మింగ్లు, మసాజులు, రన్నింగ్లు ఇలాంటి వైభోగాన్ని అందుకోవడానికేగా మనుషుల పరుగులు. కాకపోతే వీటికి అదనంగా లగ్జరీ కార్లు, లగ్జరీ ఇళ్ళు మనుషులకు యాడ్ అవుతాయి కాదంటారా?